ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సమయమున దేవుని యొక్క వర్తమానాన్ని విందాం. దేవుని కార్యాలు దేవుడు జరిగిస్తుండగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. చేరిన మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అరునోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు, వాగ్దానాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గమనించండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం గమనిస్తే, అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు చెప్పిన వాగ్దానము, అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగితే ఆశీర్వాదాలు ఆయన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అడుగు ప్రతి వారికి ఆయన ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలకు అందుకే ఆయన వాగ్దానం ఏంటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగిన ప్రతి వారికి ఆయన ఇచ్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసు. అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవా నామమున మనం అడిగితే ఆయన కృపావరాలు అనుగ్రహించే దేవుడు. అందుకనే నా నామమున మేము ఏమడిగితే అది మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన వాగ్దానం ప్రకారం మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినం దేవుని యొక్క సాన్నిధ్యంలో మనము దేవుని అడగలిగితే ఆయన కృపావరాలు కుమ్మరిస్తాడు, శ్రేష్టమైన ఈవులు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, అడుగు ప్రతివారికి ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. మరి అడుగుడి అంటున్నాడు కాబట్టి ఆయన వాగ్దానం ఏంటంటే అడుగుడి. అందుకే మరి గమనించండి, మీరు తండ్రి పేరిట ఏం అడిగితే అది ఆయన మీకు అనుగ్రహించునని భక్తులు తెలియజేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాగ్దానము నెరవేరుస్తాడు, దేవుని కార్యాలు నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డకు జ్ఞాపకం చేసుకుందాం. ఎర్ర సముద్రాన్ని దాటవలసినప్పుడు మోషే అడిగితే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆయన ఆరిన నేలన వారిని నడిపించినట్లుగా మనం గమనిస్తున్నాం. ఎందుకంటే నిజముగా దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడు, అడిగితే ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైన యెహోషువ ప్రార్థన చేసి అడిగాడు. అడిగితే సూర్యచంద్రులను ఆయన ఆపాడు. చూసారా, సూర్యుడా నువ్వు అయ్యాలను ఆగిపోమనగా ఆగిపోయాడు. చంద్రుడా ఆగిపోమంటే ఆయన ఆగిపోయాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, సూర్యచంద్రులను ప్రార్థన ద్వారా ఆయన ఆపగలిగాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడిగితే కృపావరాలు కుమ్మరిస్తాడు, అడిగితే దేవుని యొక్క శ్రేష్టమైన ఈవులు ఆయన అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున అడుగుటకు మనము ఆయత్తపడదాం. ఎందుకంటే దేవుడు అడుగు ప్రతి వారికి ఇస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి ఆయన కృపావరాలు పొందుటకు మనము అడుగుదాం. అడిగి ఆశీర్వాదాలు పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే తన బిడ్డలు ఏమడుగుతారో అది ఇవ్వాలని ఆయన సంతోషంగా ఆయన తన కృప కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక అడుగుడి మీకు ఇవ్వబడునన్నాడు. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదని అంటున్నాడు దేవుడు. కాబట్టి మొరపెడితే ఉత్తరమిచ్చే దేవుడు, కరుణించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున అడుగుదాం. ఎందుకంటే ఆయన వాగ్దానం మనకున్నది. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. కనుక ఆయన వాగ్దానం మనకుంది కనుక మనం అడుగుదాం. అడిగి ఆశీర్వాదాలు పొందుటకు ఉదయకాలమున దేవుని సన్నిధిలో చేరున్నాం కనుక అరుణోదయ దర్శనములో దేవుడు మనతో మాట్లాడతాడు. అనుదిన ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తాడు. అరుణోదయ కృపావరాలు దేవుడు మనకు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు దేవుడు మనలను పిలిచాడు. కనుక మనము దేవుని కృపావరాలు పొందుటకు, దేవుని యొక్క శ్రేష్టమైన దీవెనలు పొందుటకు దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మనం పిలవబడ్డాం కనుక దేవుడు మనకు మేలు చేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాల దీవెనలు ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారు దేవుని యొక్క సన్నిధిలో అడిగినప్పుడు అగ్నిగుండం నుండి వారిని తప్పించాడు. చూశారా? ఈరోజు నిజంగా దేవుని వాగ్దానము అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడిగితే కృపావరాలు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. మనము అడగనందువలనే ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాం కనుక అడుగుదాం. అడిగితే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. మరి దేవుని యొక్క మహాకృప దేవుడు మన కుమ్మరిస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు ప్రార్థన చేసినప్పుడు సింహ బోన్లో నుండి, సింహాల నుంచి ఆయన తప్పించాడు. కనుక అడుగుదాం. అడిగి ఆశీర్వాదాలు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడయుండుగాక. ఆమేన్.